Audio Jungle.
రాష్ట్ర అధ్యక్షులు కొమ్ము అశోక్ యాదవ్ గారు, ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు, తెలంగాణ చేతి వృత్తి సంఘాల సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు బొమ్మగాని ప్రభాకర్ గారు, అదేవిధంగా ఈ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రవణ్ కుమార్ గారు, మనకు మన ఉద్యమానికి సంఘీభావం తెలపడానికి వచ్చినటువంటి మత్స్యకార సంఘం రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు టి నరసయ్య గారు, అదేవిధంగా శ్రీనివాస్ గారు, బుచ్చన యాదవ్ గారు, వేదిక అలంకరించినటువంటి పెద్దలు, వివిధ జిల్లాల నుండి వచ్చినటువంటి గొర్రెల మేకల పెంపకం వృత్తిదారుల సంఘం జిల్లా నాయకులకి సహకారం ప్రకటన చేసి వాటిని అమలు జరపడంలో ఘోరంగా వైఫల్యం చెందింది. కేవలం గొల్ల కురుమలే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలని అన్ని విధాలుగా ఆర్థిక పరంగా, రాజకీయంగా, విద్యాపరంగా అన్ని రంగాల్లో కూడా అణిచివేయడం కోసం టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్న విషయాన్ని మనం గమనించాల్సి ఉన్నది. ఎందుకంటే ఆనాడు స్థానిక సంస్థల్లో మనకు 33% రిజర్వేషన్ ఉంది. అంటే సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, వార్డు మెంబర్స్ కానీ, జెడ్పీటీసీలు కానీ, జిల్లా పరిషత్ చైర్మన్ కానీ, మండల ప్రెసిడెంట్స్ అధ్యక్షులు కానీ, మున్సిపాలిటీలో కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, ఇవన్నీ కూడా 33% బీసీలకు ఉండేది. కానీ మన పరిస్థితుల్లో తెలంగాణ వ్యాప్తంగా జనాభా ప్రాతిపదికన మాకు బీసీలకు రాజకీయ రిజర్వేషన్స్ కావాలి, స్థానిక సంస్థలకి ఆందోళన చేస్తే దాన్ని పెంచడానికి బదులుగా ఉన్న 33ని 22 శాతానికి కుదించి రాజకీయంగా మనల్ని అణచడం కోసం, అంటే బీసీ వర్గాల్ని రాజకీయంగా ఎదగకుండా చేయడం కోసం ఆ ప్రభుత్వం కుట్ర పన్ని ఆ విధంగా మనకి దగా చేసింది. అందుకనే వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని టీఆర్ఎస్ ప్రభుత్వం, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ రకంగా మనల్ని బీసీలని, గొల్ల కురుమల్ని, అన్ని వర్గాల వాళ్ళని మోసం చేస్తే దానికి ప్రతిఫలంగానే మొన్నటి ఎన్నికల్లో ప్రజలంతా కూడా గుణపాఠం చెప్పడం జరిగింది. ఘోరంగా ఆ ప్రభుత్వం ఓడిపోవడం జరిగింది. మరి దాని స్థానంలో కాంగ్రెస్ని మన తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు అధికారంలో తీసుకొచ్చారు. మనం కూడా బలపరిచాం. ఎందుకు బలపరిచామంటే కాంగ్రెస్ పార్టీ
నా పేరు చౌదరపల్లి పర్వతాల కుర్మ. నేను ఉప్పల్ కాన్స్టిట్యున్సీ కురుమ సంఘంలో పనిచేస్తున్నాను. సంఘంలో కులంలో కాకుండా ఒక సేవాదళ దృక్పథంతో బండారు పీఠాన్ని స్థాపించి నేను రాష్ట్ర వ్యాప్తంగా తిరిగాము. గొర్రెల కాపర్ల కష్టాలు, నష్టాలు, బాధలు కూడా చూసాము. ఈ రకంగా పోతే మనం ముందుకు వెళ్ళామని చెప్పి ఫస్ట్ ఒక మీడియా క్రియేట్ చేసుకోవాలని చెప్పి నేను P5 News YouTube channel create చేసి ప్రతి ఒక్కటి పబ్లిక్లో పెట్టి ఈ కరీంనగర్, పెద్దపల్లి, ఇక్కడ జిల్లాలో తిరిగి మీకు ఎక్కడ ఇబ్బంది జరిగినా కూడా మేము చేశాము. మీరు కావాలంటే చూడండి, ప్రూఫ్స్ ఉంటాయి. మేము చెప్తున్న గొర్రెల మేకల సంఘం మన గత ప్రభుత్వం మా తెలంగాణ రాష్ట్ర కురుమ సంఘం దసరా దీపావళి సమ్మేళనం అని ముషీరాబాద్ జంగల్లో మీటింగ్ చేస్తే అక్కడ రెండు పేజీల లెటర్ ఇచ్చాను హరీష్ రావు గారికి, మన శ్రీనివాస్ యాదవ్ గారికి. ఇస్తే వాళ్ళు ఏం చేశారంటే దాన్ని 21 గొర్రె చేసారు. మీరు చెప్పింది అట్లా కాదు, ప్రతి ఊరికి ఒక సొసైటీ ఉంటుంది, సొసైటీ ఒక 5 ఎకరాల భూమి ఇచ్చి కోళ్ళ ఫారం ఎట్లయితే ఉంటుందో ఆ రకంగా గొర్రెల ఫామ్ కూడా తయారు చేయాలని చెప్పి నేను చేశాను. రాబోయే రోజుల్లో మటన్ అవసరం, పోషకాహారం మటన్ కాబట్టి మటన్ చాలా అవసరం ఉంటుంది. కాసే వాళ్ళు తక్కువ ఉన్నారు, గొర్రెలు కాసే వాళ్ళు ఎవరు పిల్లనివ్వట్లేదు కాబట్టి గొర్రెలు ఎవరు కాస్తే కనుమరుగైపోతాయి. ఇప్పుడు కూడా తెలంగాణలో బయట రాష్ట్రానికి వస్తుంది తప్ప తెలంగాణకి మటన్ రావట్లేదు. అది నామకావాస్తు ఏదో కొంచెం మంది కాస్తున్నారు. ఎక్కువ మన కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడుకి వెళ్ళి ఇక్కడికి వస్తున్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కోళ్ళ ఫామ్ లాగా గొర్రెల ఫామ్ తయారు చేయాలని చెప్పి నేను చెప్పడం జరిగింది. దానికి చేస్తే ఏమైతే ఒక లాయర్ అనుకో, అతను పొద్దున పోతాడు, ఆ ఫామ్ చూసుకుంటాడు, మాత వేసుకుంటాడు, సాయంత్రం ఆ లాయర్ కోర్టు పోతాడు, మళ్ళీ వస్తాడు. ఒక డాక్టర్ అనుకో, అతను సొంత పొలంలో పోయి చూసుకుంటాడు, మళ్ళీ సాయంత్రం వచ్చి చేసుకుంటాడు, పొద్దున చేసుకుంటాడు, ఆదివారం అమ్ముకుంటాడు. ఈ రకంగా ప్రతి ఒక్కరు ఫామ్ తయారు చేసుకుంటారు, అమ్ముకోగలుగుతారు. మన మాంసం ఉత్పత్తి అవసరం ఉంటుంది, మన ఆరోగ్యానికి మంచిదని చెప్పి మేము చెప్పడంతో అదంతా పెద్ద ప్రాసెస్ అని చెప్పేసి వాళ్ళు ఏం చేశారంటే ఒక 21 గొర్రెగా నామకరణం చేసారు. అది ఆ లెటర్ మా దగ్గర ఇప్పుడు కూడా ఉన్నాయి. అదే కాకుండా 559 జీవో గవర్నమెంట్ ఏనాడు ఇచ్చింది, ఈనాడు కాదు. తుమ్మ చెట్లు, రాగి చెట్లు అవి గొర్రె మేకల కాదు, గొర్రె మేకల అలా కూడా గొర్రె మేకల, గొల్ల కురుమ కాకుండా గొర్రె మేకలు ఏం చెప్పాలా, గొర్రెల కాపరి, గొర్రెల కాపరి, మన గొల్ల కురుమ, గొల్ల కురుమ ఏమైనా కులం కింద అయిపోతుంది. గొల్ల కురుమ కాదు, గొర్రెల కాపరి. గొర్రెల కాపరి కూడా మనం ఎక్కడ పోయినా గొర్రెల కాపరి పోవాలా. గొర్రెల కాపరికి ఏం చేయాలంటే 559 జీవో ఎప్పుడో ఇచ్చారు. 5 పాయింట్ జీవో లేకుండా రాగి చెట్లు, తుమ్మ చెట్లు ఎవరు కొట్టొద్దు, అవి గొర్రెల కాపరికి వేయాలా. ఇంకోటి 10/16 జీవో, చెర్ల ఎక్కడైనా చెర్ల మీద చెర్లలో తుమ్మ చెట్లు పెట్టి ఆ భూములు, బంజరు భూములు కూడా ఈ గొర్రెల కాపరికి వేయాలనే ఒక జీవో ఉంది. మనం అడగట్లేదు. మనం అడగకపోవడం వల్ల ఇవి మరుగున పడిపోతున్నాయి. ఈ గొర్రెల కాపరి రెండు జీవో ఉంది, ఒక 559, ఒక 10/16 జీవో ఉన్నది. మేము ఎక్కడ పోయినా కూడా ఇది చాలా చేసినాము. ఈ కొత్త ప్రభుత్వాన్ని మేము కూడా ఇస్తున్నాము. అదే కాకుండా మేము కులం అడ్డం పెట్టుకొని తిరిగితే అయితే లేదు, గొర్రెల కాపరితో తిరిగితే కూడా అయితే లేదు. జీపీఆర్ మన పాలసీ గారు ఒక సంఘం, ఆ సంఘంలో చెప్తే వాళ్ళు కూడా చేస్తారు, కానీ కొంతవరకు అవుతున్నది. ఇట్లా కాదు, ఈ బండారు పీఠం అని ఒకటి పెట్టి ఈ బండారు పీఠం ముందు వాళ్ళ కాన్సెప్ట్తో బండారు పీఠం తీసుకున్నాము. బండారు పీఠం అంటే ఎవరికైనా భయం ఉండదు. బండారు అంటే పసుపు, గొర్రెల కాపరి దగ్గర ఉంది కాబట్టి ఈ బండారు పీఠంతో మనం ఐక్యత చేస్తే భక్తి అంటే అందరికీ ఉత్సాహం వస్తుంది, ఉత్తేజం వస్తుంది, ప్రతి కులం కలుస్తుంది, బలం కలుస్తుంది, అందరూ కలిసి ముందు పోతుంది. ఇట్లా కాకుండా మీరు ఏం చేయాలి, హైదరాబాద్ నుంచి ఆదిలాబాద్ ఒక రాష్ట్ర సభ పెట్టి ఒక 20-30 మంది నుంచి ఒక బస్సు పెట్టాలి. పెట్టి ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక మీటింగ్ పెట్టాలి. ఆ మీటింగ్లో ఎక్కువ ఖర్చు ఒక 5 కిలోల బండారు తీసుకొని చదువుకుంటే వాళ్ళ గొల్ల కాపర్లు బండారు పీఠం ఆధ్వర్యంలో గొల్ల కాపర్ల సభ అని పెడితే ఇది బాగా చెప్పి అంత మీడియా కవరేజ్ అవుతుంది. ఈ రకంగా అయితే వాళ్ళ ప్రభుత్వానికి వచ్చేస్తే ప్రభుత్వాన్ని కూడా అడిగాం. గత ప్రభుత్వం మాకు మోసం చేసింది. గొర్రెల కాపర్లకు అన్ని కులాలకు బీసీ వాళ్ళకు డబ్బులు ఇచ్చారు, స్కీములు ఇచ్చారు. మరి మా గొర్రెల కాపర్లు ఏం మోసం చేసింది? మా డబ్బులు కట్టారు, డబ్బులు తీసుకొని సుమారు మనం 500 కోట్లు కట్టారు. 500 కోట్లు డబ్బులు తీసుకొని వాళ్ళు మనం మోసం చేశారని చెప్తే ఆ స్కీమ్ మా సంబంధం లేదు, క్లోజ్ చేసాము, మీ డీడీలు వాపసు తీసుకోవాలని చెప్పి మా మినిస్టర్ చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు చెప్పడానికి, సీఎం గారు పోదామంటే మాకు అపాయింట్మెంట్ దొరకలేదు. ఆ జీవో క్యాన్సల్ అయిపోయింది. అందుకోసం వాళ్ళు కాకుండా మేము చెప్పాము, ఆ డబ్బులు కాదు, ఆ డబ్బులు డబుల్ కాదు కానీ లేదంటే డబుల్ గొర్రెలు 50 20 గొర్రెలు 50 గొర్రెలు అని అడగడం జరిగింది. ఆ జీవో అట్లానే ఉన్నది. మనం అడిగితే ఎవరు ఇవ్వరు. అడిగితే మనకు ముందుకు వస్తాయి. వాళ్ళ గొర్రె కాపరులు గొర్రెలు కాసి అడవిలో తిరిగి తిరిగి మోకాలని అరిగిపోతున్నాయి. వాళ్ళ 50 సంవత్సరాలకి వాళ్ళకి పింఛన్ ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళ పొద్దున రాత్రి వరకు చెర్ల నీళ్ళు, గుంత నీళ్ళు తాగి వాళ్ళ మోకాలు అరిగిపోయి వాళ్ళ రాత్రి వచ్చినట్టు పడుకునే పొద్దున లేవలేరు. వాళ్ళ 50 ఏళ్ళకి వాళ్ళ తల వంచిపోతుంది, కాలు వంగిపోతాయి. అందుకోసం గొర్రె కాపరులకు ఇన్సూరెన్స్ సౌకర్యం లేదు. వాళ్ళు అడవిలో పోతుంటారు, వాళ్ళు పాములు కరిస్తాయి, తేలు కరిస్తాయి, వాళ్ళు చచ్చిపోయినా బతికినా వాళ్ళు పట్టించుకునే వాళ్ళు లేరు. ఇప్పుడు గవర్నమెంట్ ఎట్లా చెట్టు దగ్గర పోతే వాళ్ళకి ఇస్తున్నారు, మనం కూడా ఆ రకంగా ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని కూడా నేను కోరుతున్నాను. అదేవిధంగా గొర్రెలకు కూడా ఇన్సూరెన్స్ సౌకర్యం లేదు. ఎక్కడ చచ్చిపోతే అక్కడ పెట్టేస్తున్నారు. చచ్చిపోతే ప్రతి గొర్రె కూడా ఇన్సూరెన్స్ ఇవ్వాలా, మందులు ఇవ్వాలా అని కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఒక 50,000 కోట్లతోటి ఒక గొర్రెల కాపరులకు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ ద్వారా ఏం జరిగినా కూడా దానికి ఒక కార్యదర్శి, ఒక ప్రభుత్వ అధికారి పెట్టి మాకు ఎలాంటి ప్రాబ్లం జరిగినా ఆ కార్పొరేషన్ నుంచి మాకు న్యాయం జరగాలని మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. జై కురుమ, జై మేకల కాపరి, గొర్రెల కాపరి, జై జై.
పెంపకం వృత్తిదారుల సంఘ రాష్ట్ర అధ్యక్షులు కొమ్ము అశోక్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ సమావేశానికి వివిధ కుల సంఘాల నుంచి విచ్చేసిన రాష్ట్ర నాయకులకు, అదేవిధంగా వివిధ జిల్లాల నుంచి విచ్చేసిన గొర్రెల కాపరుల సంఘాల అధ్యక్షులకు నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, అయ్యా, కుల సంఘాలు అంటే వృత్తి, అన్ని కుల సంఘాలు డెవలప్ అవుతున్నాయి కానీ మన ఈ గొర్రెల కాపరుల వారు మాత్రం ఎక్కడ కూడా విద్యలో కానీ రాజకీయ పరంగా కానీ చాలా వెనుకబడి ఉన్నారు. ప్రభుత్వాలు అప్పటి మనం తూతు మంత్రంగా చేస్తున్నారు అందరు గత ప్రభుత్వంలో. అంతకుముందు గత 20 ఏళ్ళ కింద అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అప్పుడు కరెంటు తక్కువ ఉండే, చేన్లు చెలుకలు ఎక్కువ ఉండే అప్పుడు. తర్వాత రాను రాను ఈ చేన్లు చెలుకలు అనేది తగ్గిపోయింది కాబట్టి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పుడున్న ముఖ్యమంత్రి గారు 5 ఎకరాల భూమి జీవో పాస్ చేసి చాలా వరకు దాదాపు ఒక 60% గ్రామాలలో 5 ఎకరాల భూమి అనేది ఇవ్వడం జరిగింది. కానీ అది కొన్ని కారణాల వల్ల యూజ్ చేస్తూ కొంతమంది మిస్యూజ్ చేసుకుంటే మళ్ళీ రిటర్న్ తీసుకుంటారు. ఇప్పుడున్న పరిస్థితులలో కరెంట్ అయినా చేనులు లేవు, చిలకలు లేవు, ఇలా చెరువులో పడ్డ చెట్లు కూడా ఎక్కడ కూడా లేవు. ఇంకోటి విషయం ఏంటంటే మనము హరితహారం అని గ్రామ పంచాయతీలలో చేస్తున్నారు. పంచాయతీ ఇది గవర్నమెంట్ ప్రోగ్రామే చేస్తుంది, చెట్లు పెడుతున్నారు. ఆ చెట్లు వేస్తే మన గొర్రె కాపర్లకు 500 రూపాయలు ఫైన్ ఇస్తుంది. ఇది ఎక్కడి న్యాయం? ఇది చాలా తప్పు. ఇది చాలా తప్పు అని మేము ఈ సభాముఖంగా చెప్తున్నాము. గొర్రెలు ఇప్పుడు మనకు రైతు దేశానికి ఎట్లయితే అన్నం పెడుతుండో, ఈ మనం గొర్రెల కాపరి కూడా ఏదైనా ఫంక్షన్ కానీ మటన్ అనేది మనం అభివృద్ధి చేసి వాళ్ళు తినడానికి ఈ మటన్ మనం ఇస్తున్నామంటే ఇది కూడా మనం రైతుల కిందకి వేస్తాం. అటువంటి మన గొర్రెల కాపరి కూడా చనిపోతే, ప్రమాదవశాత్తు చనిపోతే కూడా వాళ్ళకి ఐడి కార్డు ఇచ్చుకుంటూ వాళ్ళకి ఇన్సూరెన్స్ ఎట్లయితే రైతు బంధు 5 లక్షలు ఇస్తున్నారు, గొర్రెల కాపరి కూడా ప్రభుత్వం ఈ ఇన్సూరెన్స్ చేసి గొర్రెలు చనిపోయినా కానీ ఇన్సూరెన్స్ ఉంటేనే ఇస్తున్నారు. అది కూడా పోస్ట్ మార్టం చేసి గొర్రెలు చనిపోయినా ఏం చనిపోయినా కానీ అవన్నీ ఇస్తున్నారు. చాలా అంటే మనసు గొర్రెల కాపర్లను తీసుకొని ప్రభుత్వ విధి విధానాలు మనకి ఏం కావాలని అడిగి చేయాలి. గత ప్రభుత్వంలో ఉన్న కేసు
అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సమస్యలు అంటూ మనం ఓలెంబడి తిరుగుతాము. రాజకీయంగా మనకు రేపు మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్ వచ్చినాయి. ఎలక్షన్ వచ్చేదాకా నీకు గొర్రె పోయి అది ఇస్తా ఇది ఇస్తా అనగానే మనం వెంబడి పోయి తిరుగుతాం. వాళ్ళు మన జాడిస్తారు, ఎలక్షన్ అయిపోయినాక జాడిస్తారు. దానికి మనం ఐక్యతగా ఉండి విలేజ్ కాడికి ఏమంటే టౌన్ దాకా, టౌన్ నుంచి పట్టణం దాకా వచ్చి మనం ఐక్యతగా ఉంటే మనం దేనికైనా ముందుకు పోతామని నా సలహా. అలాగే ఈ గొర్రెల మేకలు ప్రతి అడవిలో అడవి కాడికి పోగానే మనం గొడ్డలు గుంజుకునుడు, ఆ గొడ్డలు పట్టుకొని వచ్చిన చెట్లు నరికిన కేసులు బనాయించుడు, మన యాదవులను బాగా ఇబ్బంది పెడతారు. దానికి పెద్దవాళ్ళ దగ్గర పోయి మనం ఖండించాలి. దాన్ని ఖండించి మనకు ఆ మేపుకునే అర్హత ఇప్పుడు కాదు, ఎప్పుడో ఉన్నది. ఈ మధ్యలో ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన కాడికి చెట్టు కొడుతారు అది ఇది అని వాళ్ళు మన బెదిరించుడు ఇవన్నీ చేస్తారు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, వాళ్ళకు కూడా చెప్పుకుందాం. అది కూడా కాదంటే దాన్ని ఏం చేయాలనేది మనం ఆలోచిద్దాం. ఈ లెవెల్లో కాదు, ఢిల్లీ లెవెల్లో పోదాం, ధర్నా చేద్దాం. మనం ఎందుకు తక్కువ? ఇప్పుడు ఎలక్షన్ అప్పుడు ఓట్లు మన, సీట్లు వాళ్ళే, పెత్తనం వాళ్ళదే. కానీ మనము చిన్న చూపు చూస్తారు. మనం ఈ చిన్న చూపు చూడాల్సిన అవసరం లేదు. మనం కూడా పడవలసిన అవసరం లేదు. వాళ్ళు ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వస్తాయి. బీసీలు అన్నప్పుడు బీసీలకు మనకి ఇవ్వాలి. మనకి ఎంత రాని, ఒకటి రాని, రెండు రాని, మూడు రాని, మనకి ఇవ్వాలి బీసీలకు. వాళ్ళు ఏది ఒక్కడున్నా మనల్ని నలుగురు పట్టుకొని పోయి మనల్ని తాకట్టు పెట్టించి.
మేకల గొర్రెల పెంపకందారుల సమావేశం, ఈరోజు జరుగుతున్న సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న అధ్యక్షుల వారికి మరియు వృత్తి సంఘాల రాష్ట్ర సమాఖ్య అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, వేదికను అలంకరించిన పెద్దలకు, మీ అందరికీ నా మత్స్యకార్మిక సంఘం రాష్ట్ర తరఫున నమస్కారం. ప్రత్యేకంగా నన్ను శ్రావణ్ కుమారు నల్గొండలో నేను కలుసుకో, నేను రావాలి అంటే సరే అని చెప్పిన.
పెట్టుకోలేక చాలా రోజులు గడుస్తా ఆలస్యమైంది. నేను బుచ్చన్న, అశోక్ మాట్లాడుకున్నాం కానీ సమావేశం పెట్టుకోకుండా ఆలస్యం జరగడం మరి కొంచెం లేట్ అయింది. అది పొరపాటుగా భావించాలని కోరుతా ఉన్నాను. సరే మిత్రులారా, మన ఎజెండాలో భాగంగా ప్రధానంగా ఈ గొర్రె పెంపకందారులు, అశోక్ చెప్పినట్టు గొర్రె పెంపకందారుల సహకార సంఘాలు ఉన్నాయి. కేసీఆర్ వచ్చినాక మనం గొర్రెలు ఇచ్చి పెద్దగా న్యాయం ఏం చేయలేడు. కానీ మనం ఒక మంచి పని ఏం చేసిందంటే కేసీఆర్ ప్రతి గ్రామంలో సొసైటీ ఏర్పాటు చేశారు. ప్రతి గ్రామంలో యాదవ్ ఉన్న ప్రతి గ్రామంలో సొసైటీ ఏర్పాటు చేశారు. ఆ సొసైటీని మనం డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ సొసైటీ ద్వారా ఎన్నికలు జరపాలనేది మన యొక్క నిర్ణయం. అదేవిధంగా కాంగ్రెస్ ఎజెండా, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు యాదవ్కి సంబంధించినటువంటి వారికి అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలు అమలు చేయాలని చెప్పేసి మనం కార్యక్రమం సెప్టెంబర్ మాసంలో తీసుకున్నాం. తర్వాత ఈ ప్రమాదవశాత్తు చనిపోయిన వారికి 5 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, తర్వాత 5 ఎకరాల భూమి, మనకు 5 ఎకరాల భూమి ఇస్తే సరిపోదు. ఏదైతే అడవులు ఉన్నాయో, పుట్టలు బోర్లు ఉన్నాయో అవి అట్లనే పరిరక్షించాలి. ఇప్పుడు బంజరు భూములు, అటవీ భూముల్ని కేసీఆర్ చెప్పిండు. ఆ భూములలో, ఫారెస్ట్ భూములలో కూడా మీ గొర్రె పెంపకందారులు ఫ్రీగా మేపుకోవచ్చు అని చెప్పడం జరిగింది. ఇప్పుడు అక్కడక్కడ
వాళ్ళు ఏదో కష్టమో చేసుకొని సంపాదించుకొని ఏదో కాసుకుందామని ఆలోచనతో చేసుకుంటారు. కానీ అది ఏదో విధంగా అవి చావడం, చనిపోవడం, దానికి ప్రభుత్వం తరఫు నుండి ఏ సాయం అందదు. అదేవిధంగా వాటికి మేత అనేది కూడా ఉంటుంది, నట్టల మందు కూడా ఉంటుంది. వాటన్నిటి కూడా ప్రభుత్వం కేటాయించాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన.
మరి అదేవిధంగా ఈ రాష్ట్ర వెన్నుదన్నుగా ఉంటూ అన్ని కుల సంఘాలను నడుపుతున్న మన పెద్దలు వెంకటరామన్న గారికి, మరి మత్స్యశాఖ రాష్ట్ర అధ్యక్షులు గారికి, మరి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరి శ్రావణ్ గారికి, మరి రాష్ట్ర ఉపాధ్యక్షులు కాలువ నరసయ్య గారికి, మన ముచ్చన్న యాదవ్ గారికి, మరి ఇక్కడ వచ్చిన వివిధ జిల్లాల నుంచి వచ్చిన జిల్లా అధ్యక్షులకు మరియు గ్రామ మండల అధ్యక్షులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మన సహకార సంఘం రాష్ట్ర ప్రభుత్వం వచ్చి గత 15 సంవత్సరాల నుండి ఏ ప్రభుత్వం కూడా సహకార సంఘాలని పట్టించుకోవడం లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాకముందు నుండి తెలంగాణ రాష్ట్ర గొర్రె మేకల పెంపక వృత్తిదారుల సంఘం ఎన్నో ఉద్యమాలు చేస్తూ, మరి ధర్నాలు చేస్తూ, రాస్తారోకోలు చేస్తూ, 2015లో మరి తెలంగాణ రాష్ట్రం వచ్చినాక 2015లో మరి కాలువ నరసయ్య గారి, సభ్యులు కాలువ నరసయ్య గారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ దృష్టికి వచ్చేలా ప్రతి గ్రామం నుండి సహకార సంఘాలను లేపుతూ, మరి సభ్యత్వాలను రిజిస్ట్రేషన్ చేపిస్తూ, సంఘాలను బలోపేతం చేస్తూ, అదేవిధంగా గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి నుంచి లేపుతూ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది ఈ సంఘం.
అదేవిధంగా మరి దీనికి అన్ని కుల సంఘాలని కలుపుకుంటూ మరి ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న ప్రతి ఒక్క నాయకులు దానిలో పాల్గొన్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ సంఘం ఇంత ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్ళడంతో మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చాకనే రెండో విడత గొర్రెల ప్రారంభమైంది అంటే ఆ ఘనత మరి మన గొర్రెల పెంపకదారుల వృత్తిదారుల సంఘానికి దక్కుతుందని నేను తెలియజేస్తూ మరి అదేవిధంగా మరి సహకార సంఘాలు మరి మా రాష్ట్ర గౌరవ అధ్యక్షులు బుడిగ సీనాన్నని కూడా ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా
సంఘం జగిత్యాల సంఘం రాష్ట్ర స్థాయి విస్తృత స్థాయి సమావేశం. ఈ సమావేశ అధ్యక్షులు, అదేవిధంగా కులవృత్తుల సంఘం మరి రాష్ట్ర అధ్యక్షులు వెంకటరామన్న, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ గారు, అదేవిధంగా మత్స్యకారుల సంఘం
బి నర్సయ్య.
నర్సయ్య గారు, అదేవిధంగా ఎన్వీ శ్రీనివాసు, మరి శ్రావణ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, నాతోటి జిల్లాల నుంచి వచ్చినటువంటి నాయకులు. మరి ఈరోజు మనం రాష్ట్ర స్థాయి సమావేశం ఏర్పరచుకోవడానికి బలమైన కారణం ఉన్నది. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి దాదాపు 17 నెలలు గడుస్తున్నప్పటికీ ఇప్పటికి కూడా మరి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకుండా వాళ్ళ గొల్ల కురుమలకు మేము ఖచ్చితంగా నగదు బదిలీ చేస్తామని చెప్పి, మరి రాష్ట్ర వ్యాప్తంగా మేము సహకార సంఘాలను మరి ఇంకా విస్తృతంగా డెవలప్ చేసి గొల్ల కురుమలను ఆదుకుంటామని చెప్పి ఇచ్చిన హామీని విస్మరించిన సంగతి మీ అందరికీ తెలుసు. మరి దానిపైనే ప్రధానంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాలను బైఫర్కేషన్గా నూతన జిల్లాలకు రిజిస్ట్రేషన్లు నిర్మించి గ్రామ గ్రామాన సొసైటీలను ఏర్పాటు చేసి వారికి ఎన్నికలు జరిపించి మరి అదేవిధంగా జిల్లాల బాడీలను ఏర్పాటు చేసి రాష్ట్ర స్థాయి వరకు తీసుకొచ్చేటువంటి బాధ్యత మరి ఈ ప్రభుత్వం పైన ఉన్నది. మరి అదేవిధంగా అంతేకాకుండా మరి మన ప్రభుత్వం ఏ మాత్రం ఇప్పటికి కూడా చిన్న చూపే తప్ప ఏ మాత్రం అమలు చేసిన దాఖలాలు కనబడతలేవు. కాబట్టి దాన్ని పెద్ద మొత్తంలో మరి అన్ని జిల్లాల లోపల విస్తృతంగా ప్రచారం చేసి మరి అదేవిధంగా గ్రామాల వరకు కూడా ఈ యొక్క ప్రచారాన్ని తీసుకెళ్ళి మన వాళ్ళను చైతన్యం, గొల్ల కురుమలను చైతన్యపరిచి మన హక్కులను సాధించుకునేటువంటి అవసరం ఉన్నదని చెప్పి ఈరోజు వేదికపై నేను తెలియపరచడం జరిగింది.
ఈ మంచిర్యాల జిల్లా నుంచి మరి తెలంగాణ రాష్ట్రంలో మన నూతన గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రెండో విడత గొర్రెల పంపిణీ కార్యక్రమం ఏదైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ చేపట్టిందో అప్పుడు డీడీలు కట్టి చాలామంది అప్పులు తీసుకొని మన గొల్ల కుర్మలు విపరీతమైన నష్టపోవడం జరిగింది.
డీడీలు కట్టి ఈ ఎలక్షన్ రావడం, స్కీమ్స్ ఆగిపోవడం తోని అప్పులు తెచ్చుకొని చాలామంది విపరీతమైన వడ్డీలు పెరగడంతో మా మీద పడి మీరు ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి, మాకు ఏదైనా కనీసం మేము కట్టిన డబ్బులన్నా మాకు ఇప్పించాలి లేదా గొర్రెలన్నా ఇప్పించాలని చెప్పడంతో అది 2 సంవత్సరాల వరకు డీడీలు కట్టిన వాళ్ళు వాళ్ళ వడ్డీలు బాగా భారం పెరగడంతో ఇక వాళ్ళు భరించలేక డీడీలు వాపసు తీసుకోవాలని వాళ్ళ ఆవేదన మాకు చెప్పడం జరిగింది. దాన్ని మరి వెంటనే మేము నూతన ప్రభుత్వం.
అవును, అంటే ఉద్యమ అనుభవాలతోటి ప్రజలను సమీకరించడంలో, ప్రభుత్వ దృష్టికి తీసుకుని వెళ్ళటంలో కేంద్రీకరించగలిగినటువంటి వాళ్ళు. అందుకే నేను శ్రావణ్తో కూడా చెప్తున్నాను. ఎందుకంటే ఒక పెద్ద జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడివి, ఒక విద్యార్థి ఉద్యమానికి ఆంధ్రప్రదేశ్లో చేసినావు, కాస్త శ్రద్ధ పెడితే ఏంటిదని అంటే అశోక్తో పాటు బుచ్చన్నతో పాటు శ్రద్ధ పెడితే మన నరసయ్య గారు మహిళ మత్స్యకారుల సంఘం రెఫర్ చేయగలరు. చేస్తే ఏమవుతుందంటే ఈ సంఘం ఒక బలోపేతమైనటువంటి సంఘం. సెన్సస్ తీసేది మన రాష్ట్రంలో సరే ఎక్కువ తక్కువ అసలు తీసేటోడు లేదనుకో, అంతఃపురం కట్టాలని అనుకోవు కదా. అందు గురించి ఏంటంటే మనకు ఒక ప్రాతిపాదిక ఏర్పడింది. ఒక 46 50 వాళ్ళని కూడా కలిస్తే 52, 56% మన రాష్ట్రంలో బీసీలు ఉన్నారు. దాంట్లో ప్రధానంగా ఏంటిది, ప్రధానంగా ముదిరాజులు, యాదవులు, గౌడ్లు, పద్మశాలీలు ఇట్లా ఏది వరుస మెట్లను కూడా వాళ్ళు ప్రకటించడం జరిగింది, ఏదో రూపంలో బయటకు వచ్చింది. ఎందుకు చెప్తున్నాను అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభాలో 50-60% బీసీలు ఉంటే అందులో ఈ కులాల పేరు మీద పేర్కొనబడినటువంటి వాళ్ళంతా కూడా ఏమనంటే వృత్తులలో నిమగ్నమైనటువంటి వాళ్ళు. ఇక్కడ మనం పెట్టుకున్నాం తెలంగాణ రాష్ట్ర గొర్రెల మేకల పెంపకందారుల వృత్తి సంఘం అని. మనం ఏం ఆలోచిస్తున్నాం, ఇవాళ దేశమంతటా కూడా బీసీ వాతావరణం వచ్చేసింది. ఎందుకు నువ్వు చేస్తలేవని మోడీ మీద తిరగబడుతున్నారు, నువ్వు చేసినావు ఇంతే లెక్క ఉందా అని ఇక్కడ బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ ప్రశ్నిస్తున్నారు. మిగతా పార్టీ వాళ్ళందరూ కూడా కలిసి ఏం చేస్తున్నారంటే నీ పార్లమెంటులో ఈ బిల్లును ఎందుకు ఆమోదించడం లేదని చేస్తున్నారు. రాజకీయ పార్టీలు, బీసీ సంఘాలు, ఈ సంఘాలన్నీ కూడా చేస్తున్నాయి. ఎందుకది సామాజిక లక్ష్యం ఏంటిదంటే ఏంది, మేమెంతో మా వాటా అంత. ఎక్కడ కావాలా? అధికారంలో గ్రామ పంచాయతీలు, వార్డు, జిల్లా పరిషత్తు, శాసనసభలు, పార్లమెంటు, అది జరుగుతున్నది. అందులో మనం కూడా భాగస్వామ్యమే. కానీ ఈ సంఘం పేరు ఇంతెందుకు పెట్టినాం, యాదవ సంఘమో లేకుంటే గొల్ల కుర్మ సంఘమో గౌడ సంఘమో అనేది కాకుండా ఈ అనాదిగా ఉన్నటువంటి ఈ కులాలు నిమగ్నమైనటువంటి వృత్తిదారుల యొక్క సమస్యలను పట్టించుకునేటోడు లేడు. ఏ నా కులం ఇంతమంది ఉన్నారు, నాకు ఓ కార్పొరేషన్ పదవి చేయవా, మా వాడిని ఎమ్మెల్యే చేయవా, ఎంపీ చేయవా అని అడగడం సమంజసం. కానీ మనం ఏ జనాన్నైతే అడ్డం పెట్టుకొని, ఒక నిమిషం, ఏ జనాన్ని అయితే అడ్డం పెట్టుకొని నాది కులం, మేము గొర్రెల పెంపకందారులం, గౌడ గీత వృత్తిదారులం, చేనేత వృత్తిదారులం, లేకపోతే మత్స్యకారులం, రజకులం, పంచవృత్తిదారులం అని చెప్తున్నటువంటి జనం సమస్యలు పట్టించుకునేటోళ్ళు అతి తక్కువ ఉంటారు. అందుకే ఒక సోషలిజం కావాలి అని, సమానత్వం కావాలనేటువంటి ఒక మహత్తరమైనటువంటి, అంటే సోషలిజం అంటే అది ఎక్కడో కాదు, గ్రామాలతో పాటు ఈ ప్రజలకు అభివృద్ధికి దోహదపడాలని అంటే దానికి ఏంటిదని అంటే గ్రామ స్వరాజ్యం, అంటే పంచాయతీ ఎన్నికలు, పంచాయతీలు, సహకార సంఘాలు ఇప్పుడు పుట్టినవి కావు. స్వతంత్ర ఉద్యమంలో సహకార సంఘాలు, గ్రామ సర్పంచులు, ఏది మన పంచాయతీ బోర్డ్స్ ఉంటాయి కదా, పంచాయతీ ఎన్నికలు, ఈ రెండు కూడా ప్రజాస్వామ్యానికి రెండు కండ్ల లాంటివి అని అన్నారు అన్నమాట. ఈ కండ్లు ఎక్కడికి పోతున్నాయి? కళ్ళని పట్టించుకునేటోడు లేనట్టు, కళ్ళని పట్టించుకోకపోతే దృష్టిలో వస్తుంది. ఇవాళ మనం అంటున్నాం సహకార సంఘాలకి ఎన్నికలు పెట్టాలని. ఎందుకు పెట్టడం లేదు? ఏమో అదేం పెద్ద ఘనమైన పని ఆ ఊర్లే.
దగ్గర మార్చి, దగ్గర మార్చి.
ఉన్నా.
శ్రావణి.
ఉన్నాను, ఉన్నా, ఉన్నా.
ఇక్కడ చూడండి ఒకసారి. శ్రావణి, ఇక్కడనే నిలబడండి. ఇటు చూడండి ఒకసారి.